ఆంధ్రప్రదేశ్లో DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థుల యొక్క వేదన గురించి ఈ వీడియో. ఎందుకంటే ఆ వేదనను గత సంవత్సరాలుగా చూస్తూ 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 ఉన్నాం కాబట్టి ఎంత వేదన అనుభవించింటారంటే దేశ చరిత్రలోనే, అందులోనూ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే అతి భారీ ప్రిపరేషన్. దాదాపుగా 2019 నుంచి ఇప్పటి వరకు ప్రిపరేషన్ ఆగకుండా చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. దాదాపుగా 2019 నుంచి 2025, 2019లో వస్తుంది, 20లో వస్తుంది, 21లో వస్తుంది, 22లో వస్తుంది, 23, 24, 25, ఇలా ప్రతి సంవత్సరం notification వస్తుంది వస్తుందని ప్రభుత్వం నుంచి ప్రకటనలు, యూట్యూబర్స్ నుంచి ప్రకటనలు, సోషల్ మీడియా నుంచి ప్రకటనలు, ఇవన్నీ కలిపి 5 సంవత్సరాల పాటు వీళ్ళను నిలిపేశాయి. ఎటువంటి పని చేసుకోకుండా, జీవితంలో సెటిల్ కాకుండా, పెళ్లిళ్ళు చేసుకోకుండా, ఎటువంటి ఇతర పనులు చేసుకోకుండా ఆపేసినటువంటి ప్రిపరేషన్. బహుశా సివిల్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు 5-6 సంవత్సరాల్లో సక్సెస్ అయ్యి ఉండవచ్చు. ఒకవేళ సివిల్స్ ప్రిపేర్ అయ్యి ఉంటే, గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యి ఉంటే ఎప్పుడో గ్రూప్ 1 గ్రూప్ 2 క్రాక్ చేసి ఉండొచ్చు. ఈవెన్ సెంట్రల్ ఎగ్జామ్ దేన్నైనా క్రాక్ చేసి ఉండొచ్చు. ఈ DSC అభ్యర్థులు వీళ్ళ వేదనను పట్టించుకునేది ఎవరు? 5 నుంచి 6 సంవత్సరాలు అయిపోయింది. ఆర్థికంగా చితికిపోయారు. ఎంతగా చితికిపోయారంటే మీకు తెలుసు. ఈవెన్ రూముల్లో రెంట్ కట్టుకోలేని పరిస్థితి, చాలా సంవత్సరాల నుంచి హాస్టల్లో ఉంటూ ఆ రూములకు రెంట్ కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో చితికిపోయారు. కుటుంబ నేపథ్యం కూడా చాలా మంది కూడా సపోర్ట్ చేయని పరిస్థితి. మహిళలకైతే మరీను మరీ మరీను ఇంకా హాస్టల్లో ఎన్ని రోజులు ఉంటావు, ఎన్ని రోజులు అంటే లేడీస్ బయట ఉంటే ఒక అన్సెక్యూరిటీగా ఫీల్ అవుతారు కదా ఫ్యామిలీస్. మరి ఎన్ని సంవత్సరాలు బయట ఉంటావు, హాస్టల్లో ఎన్ని రోజులు నీకు డబ్బులు పంపాలి, అబ్బాయిలకు సైతం ఎన్ని రోజులు పంపించాలి అనేటువంటి ఈ క్వశ్చన్లు ఎన్నో సార్లు వీళ్ళను ఈ DSC notification నుంచి క్విట్ అవుదామా అనేలా చేశాయి. ఈ notification వరకు చెప్తున్నా నేను. గత నోటిఫికేషన్లు అన్ని 1 or 2 years జరిగిపోయాయి, కానీ ఈ notification దాదాపుగా 5 years జరిగా. మరి 5 సంవత్సరాల సమయము, 5 సంవత్సరాల వయస్సు, 5 సంవత్సరాల ఆర్థికంగా ప్రతిదీ చితికిపోయారు. అంతేకాకుండా ఈ notification ఏదైతే ఉందో DSC notification అత్యంత కాంపిటీషన్ మరియు అత్యంత ఒత్తిడిని ఎదుర్కొనేటువంటి notification. ఇలాంటి సిచ్యువేషన్ లో పేదలు అధికంగా ఉంటారు. దీంట్లో DSC రాసే వాళ్ళు మాక్సిమం పేదలు, మధ్యతరగతి వాళ్ళే ఈ 5 సంవత్సరాల్లో చితికిపోయారు. ఇంట్లో ఆర్థిక పరిస్థితులు, ప్రతి పరిస్థితి వల్ల ప్రజెంట్ చెప్తున్న ప్రతి ఒక్కరికి కూడా DSC, ఈడిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు, దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి ప్రతి DSC అభ్యర్థి, దరిద్రాన్ని అనుభవిస్తున్న ప్రతి కాంపిటేటివ్ అభ్యర్థి గుర్తుపెట్టుకో, కష్టపడి చదివి కష్టపడి చదువుతూ దరిద్రాన్ని అనుభవిస్తూ ఉంటారు, ఆర్థికంగా చితికిపోయి ఉంటారు ఇంటి దగ్గర ఫ్యామిలీస్ అన్ని కూడా. అలాంటి అభ్యర్థులు, దరిద్రాన్ని అనుభవిస్తున్న అభ్యర్థులకు, కష్టపడి చదివే ప్రతి ఒక్క అభ్యర్థికి చెప్తున్నాను, చరిత్ర చెప్పేది, చరిత్ర చెప్పింది కూడా గతంలో ఎప్పటి ఎన్నోసార్లు నిరూపించింది ఏంటంటే, మీరు దరిద్రాన్ని అనుభవిస్తూ నిరంతరం కష్టపడతా ఉంటే ఖచ్చితంగా అదృష్టం తథ్యమో. Success means success 100% కావాలంటే చరిత్రలో ఎన్నో అంశాలు ఇది నిరూపణ.
మీ ఊర్లోనే, మీ చుట్టుపక్కల గ్రామాల్లోనే, మీ మండలాల్లోనే, మీ జిల్లాలోనే ఒకప్పుడు వాళ్ళకి ఏమీ లేదు, పాలమ్ముకునే వాళ్ళు, ఒకప్పుడు వాళ్ళకి ఏమీ లేదు, కూలి పని చేసుకునే వాళ్ళు, అలాంటిది అదృష్టం కలిసి వచ్చిందంటారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ గతంలో దరిద్రాన్ని అనుభవించిందంటారు, కానీ కష్టపడి పనిచేశారు, అదృష్టం తగిలిందంటారు. కోటీశ్వరులు అండ్ చాలా మంది లైఫ్ సెటిల్ అయిపోయి వాళ్ళ జీవితంలో మళ్ళీ కష్టం అనేది ఎరుగకుండా వెళ్ళిపోయి ఉంటారు. అలాంటివి మీ చుట్టుపక్కల, మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఎన్నో చూసింటారు. మళ్ళీ చెప్తున్నా, దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి కష్టపడి చదివే అభ్యర్థులారా, ఖచ్చితంగా చరిత్ర చెప్పేది చెప్పింది ఒకటే, మీరు కష్టపడి ఇలాగే చదివితే రాబోయే ఈడిఎస్సిలో ఖచ్చితంగా అదృష్టం తథ్యం. నేను ఓన్లీ అదృష్టం అని చెప్పట్లేదు, కష్టపడి చదివే అభ్యర్థులు, దరిద్రాన్ని అనుభవిస్తున్న, ఆర్థిక కష్టాలను అనుభవిస్తున్న, కుటుంబం చితికిపోయినటువంటి అభ్యర్థులకు ఖచ్చితంగా అదృష్టం తథ్యం. ముఖ్యంగా మహిళలైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. జీవితం మారడం కూడా 100% తథ్యం. వదలకు. అప్కమింగ్ 45 డేస్, ఈ 45 డేస్ మీకు మరిన్ని వీడియోలు, మరిన్ని మోటివేషన్, మరిన్ని సబ్జెక్ట్, మరిన్ని కోడింగ్లు అందిస్తాను. జస్ట్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన ఏదైనా ఎడ్యుకేషన్ గ్రూపుల్లో మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ చెప్తున్నాను, మీకు 45 డేస్లో ఇప్పటి వరకు మీ ఇంట్లో ఎనలేని కష్టాలు, మేము జీవితంలో ఇలాంటి కష్టాలు మళ్ళీ ఎదుర్కోలేమనుకునే వాళ్ళు ఈ DSC తర్వాత కష్టపడి చదివేటువంటి అభ్యర్థుల లైఫ్ ఎలా ఉంటుందో ఫ్యూచర్లో మీరే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. గత చరిత్ర చెప్పింది, చెబుతుంది, నువ్వు కూడా చరిత్ర.